అదే రోజు రాత్రి ఆకాశంలో నల్లటి మబ్బులు కమ్ముకున్నాయి. చూస్తుండగానే కుండపోత వర్షం మొదలైంది.
ఓ భగవంతుడా, దయ చూపించు. ఈ వర్షం అస్సలు ఆగేలా లేదు. వర్షాకాలం త్వరలో రాబోతుందని ముందే అనుకున్నాను. కానీ బయట పరిస్థితి చూస్తుంటే ఇంకో నాలుగైదు రోజులు వర్షం ఆగేలా లేదు. ఇప్పుడు మన పరిస్థితేంటి? ఇంట్లో తినడానికి ఒక్క గింజ కూడా లేదు.
తప్పంతా కూడా నీదే అమ్మా. వర్షాకాలం వస్తుందని నీకు తెలిసినప్పుడు కొన్ని రోజులకి సరిపడా ఆహారాన్ని నిల్వ చేసి పెట్టుకోలేవా? నువ్వేమో 2 రోజులుగా పస్తులున్నావు. నీ వల్ల మేము కూడా ఆకలితో చస్తున్నాం.
కొడుకు నోటి నుండి అలాంటి మాటలు వినగానే రాణికి చాలా కోపం వచ్చింది.
సిగ్గు శరమేదైనా ఉన్నాయా లేవా మీకు? నోర్ముయ్యండిద్దరూ. మీరింత సోమరిపోతులు కాకపోయుంటే మనకీ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇంట్లో మీలాంటి ఇద్దరు కొడుకులున్నా కూడా ఒక తల్లి పగిలిపోయిన గూటిలో ఆకలితో కూర్చొనుందంటే దీనికన్నా సిగ్గుపడాల్సిన విషయం ఇంకేముంటుంది? నా వయసు అయిపోతోంది. మీకు సిగ్గు లేదా? ఆహారం, నీళ్ళు అన్నింటికీ ఆర్డర్లు వేయడానికి మీకు సిగ్గు లేదా? మీరిద్దరూ ఎంత సోమరిపోతులంటే నేను 4 రోజులు బయట నుండి ఆహారం, నీళ్లు తీసుకురాకపోతే మీరు బద్ధకంతో ఇక్కడే ఈ గూటిలో చచ్చిపోతారు. దేవుడికి దండం పెట్టుకోండి, ఈ గూటి పైకప్పైనా నిలుచుందని.